నమస్తే, welcome to our channel. నేను శాలిని. త్వరలో నవ్యాంధ్ర రాజధాని అమరావతి పనులు ప్రారంభం కానున్న నేపథ్యంలో అమరావతి దగ్గర హైవే విస్తరణ పనులను చేపట్టనున్నారు. ఇప్పటికే ఉన్న రోడ్లను వెడల్పు చేయడంతో పాటు వాటి అభివృద్ధికి చర్యలు తీసుకోనున్నారు. రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్ర సహాయం చేస్తుందని ప్రకటించిన కేంద్ర అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్లను కేటాయించగా, అవి కాకుండా ఇప్పుడు రోడ్ల అభివృద్ధి కోసం కూడా National Highway Authority of India చర్యలు తీసుకుంటుంది. ఇందుకు సంబంధించిన విషయాలను కేంద్ర మంత్రి Pemmasani Chandrasekhar తెలిపారు. రాజధాని అమరావతిని కలుపుకుంటూ జాతీయ రహదారి విస్తీర్ణకు National Highway Authority of India రూపొందించిన ప్రణాళికతో మెరుగైన రవాణా సేవలు అందుబాటులోకి వస్తాయని కేంద్ర సహాయ మంత్రి Pemmasani Chandrasekhar తెలిపారు. గురువారం జాతీయ రహదారుల పనులపై అధికారులతో మంత్రి సమీక్షించారు. కృష్ణా, గుంటూరు జిల్లాలను కలిపే హైవే పదహారు అభివృద్ధి ప్రణాళిక బాగుందని పెమ్మసాని తెలిపారు. వినుకొండ, గుంటూరు రెండు లైన్లను మార్గాన్ని నాలుగు లైన్లుగా విస్తరించి దానిని కాస్త మరో ఇరవై ఐదు కిలోమీటర్ల పొడిగిస్తూ రాజధాని అమరావతిని తాకేలా ప్రణాళిక రూపొందించినట్లు తెలిపారు. ఈ హైవే రాజధాని ప్రాంత అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుందని, గుంటూరు మరో ఔటర్ రింగు రోడ్లా మారుతుందన్నారు. ఈ రోడ్డు మార్గాన్ని పూర్తిగా ఎన్హెచ్ఏఐ నిర్మిస్తుందని కేంద్ర మంత్రి పెమ్మసాని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున భూసేకరణ, విద్యుత్ తదితర పనులు వెంటనే చేపట్టాల్సి ఉంటుందని, రెండేళ్లలో హైవే నిర్మాణం పూర్తవుతుందని కేంద్ర మంత్రి వివరించారు. గుంటూరు, పల్నాడు, ప్రకాశం, కర్నూలు జిల్లాల రైతులు గుంటూరులోని శీతల గిడ్డంగులలో మిర్చిని దాచుకుంటే వారికి తెలియకుండానే రుణాలు తీసుకొని మోసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కేంద్ర మంత్రి చంద్రశేఖర్ స్పష్టం చేశారు. రాష్ట్రం నలుమూలల నుంచి రైతులు మిర్చిని గుంటూరుకు తీసుకువచ్చి మంచి ధర కోసం శీతల గోదాముల్లో దాచుకుంటే ఓ కోల్డ్ స్టోరేజ్ నిర్వాహకులు మోసానికి పాల్పడడం దారుణమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. మోసపోయిన రైతులందరూ కన్నీరు పెట్టుకోవడం బాధను కలిగించిందని అన్నారు. మోసపోయిన రైతులందరూ కన్నీరు పెట్టుకొని రావడం బాధేస్తుందన్నారు. నిందితులను అరెస్టు చేసి వారి ఆస్తులు అటాచ్ చేసేందుకు ఆదేశాలిచ్చినట్లు మంత్రి తెలిపారు. మోసం చేసిన నకిలీ రైతులపైన చర్యలు తీసుకుంటామన్నారు. రైతుల్ని మోసం చేయడమే కాకుండా గోల్డ్ స్టోరేజ్ నిర్వాహకులు కావాలని ఆత్మహత్య నాటకానికి తెర తీశారని మండిపడ్డారు కేంద్ర మంత్రి పెమ్మసాని. ఆసుపత్రి వర్గాల సైతం అలాంటి వారికి సహకరించవద్దని సూచించారు. రుణాలు తీసుకొని మోసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మరోసారి స్పష్టం చేశారు. కేంద్ర మంత్రి Pemmasani Chandrasekhar గుంటూరు రైల్వే స్టేషన్లో జరుగుతున్న పనుల్ని పరిశీలించారు. పనుల నాణ్యత, ప్రమాణాలు పాటించకపోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు.
ఆర్యూబీలో నీళ్లు వస్తున్నాయని, దీనివల్ల ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారని కేంద్ర మంత్రి అధికారులను ప్రశ్నించారు. రైల్వే స్టేషన్ పశ్చిమ వైపు కొత్తగా నిర్మించిన ప్లాట్ఫామ్పై టైల్స్ లేచిపోవడంతో సంబంధిత అధికారులను ప్రశ్నించగా, వర్షాల వల్ల ఆర్యూబీలోకి నీళ్లు వస్తున్నాయి, ఇంకా పనులు జరుగుతూ ఉండడంతో ట్రాక్టర్లు రావడంతో టైల్స్ పాడైపోయాయని అధికారులు కేంద్ర మంత్రికి సమాధానమిచ్చారు. అక్కడ పనులు పూర్తి కాకముందే టైల్స్ ఎందుకు వెయ్యాల్సి వచ్చిందని కేంద్ర మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. రైల్వే స్టేషన్లో పనుల కోసం కేంద్రం నుంచి కోట్ల నిధులు మంజూరవుతున్న పనుల్లో నాణ్యత కనిపించడం లేదన్నారు. ప్రయాణికులకు మౌలిక సదుపాయాలు కల్పనకు కేటాయిస్తున్న నిధులతో చేపట్టే పనులపై ఇంజనీర్ల పర్యవేక్షణ ఎందుకు లేదని ప్రశ్నించారు. ఇకపై ప్రతి నెల రైల్వే పనులు పురోగతి, నాణ్యతపై సమీక్ష చేస్తున్నానని వారితో చెప్పారు. గుంటూరు రైల్వే స్టేషన్లో ప్రయాణికులు అవసరాలను గుర్తించి అవసరమైన పనులు చేపట్టేందుకు నివేదికలు తయారు చేయాలని అధికారులు ఆదేశించారు. కేంద్ర మంత్రి Pemmasani Chandrasekhar అవసరమైతే కేంద్రం నుంచి ఇందుకు కావలసిన నిధులను రాబట్టే విధంగా తాను కృషి చేస్తున్నానని కేంద్ర మంత్రి స్పష్టం చేశారు.